నాలుగు దశాబ్దాలకు పైగా సినిమా ఇండస్ట్రీలో అగ్ర కథానాయకుడిగా megastar chiranjeevi ఉన్నారు. తన డాన్స్, నటనతో కోట్లాది మంది అభిమానులను ఆయన సొంతం చేసుకున్నారు. తన సినీ జర్నీలో ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్న మెగాస్టార్ తాజాగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. నూట యాభై ఆరు సినిమాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులతో రికార్డు క్రియేట్ చేశారు. దీంతో ఆయనకు ఈ రికార్డు దక్కింది. సెప్టెంబర్ ఇరవై రెండున గిన్నిస్ బుక్ ప్రతినిధులు హైదరాబాద్కు చేరుకుని బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ చేతుల మీదుగా ఈ అవార్డును ప్రదానం చేశారు. అయితే చిరు కంటే ముందే మన టాలీవుడ్ లెజెండ్స్ కొందరు ఈ అవార్డును సొంతం చేసుకున్నారు. వారెవరో తెలుసుకుందాం. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో నూట యాభై చిత్రాలకు పైగా దర్శకత్వం వహించి దాసరి నారాయణరావు రికార్డు క్రియేట్ చేశారు. దీంతో అత్యధిక చిత్రాల దర్శకుడిగా ఆయనకు గుర్తింపు రావడంతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. నూట యాభై చిత్రాలకు దర్శకత్వం వహించడంతో పాటు యాభై మూడు సినిమాలను స్వయంగా నిర్మించారు. ఈయన రెండు వందల యాభైకు పైగా చిత్రాలకు కథ, మాటల రచయితగా, గీత రచయితగా పనిచేశారు. తెలుగు సినీ దిగ్గజంగా కీర్తిని పొందిన ఆయన రెండు వేల పదిహేడు మే ముప్పైన మరణించారు. శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం, ఆయన్ను ఎస్పి బాలు అని ఎంతోమంది ప్రేమతో పిలుస్తారు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మరాఠా, మలయాళం భాషల్లో సుమారు నలభై వేలకు పైగా పాటలు బాలు పాడారు. ఇలా ఎక్కువ సంఖ్యలో పాటలు పాడిన ఆయనకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. బాలు నేపథ్య గాయకుడిగానే కాకుండా సంగీత దర్శకుడు, నటుడు, టెలివిజన్ వ్యాఖ్యాతగా కూడా గుర్తింపు పొందారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు సార్లు వివిధ విభాగాల్లో నంది పురస్కారం అందుకుని రికార్డు క్రియేట్ చేశారు. ఆరు జాతీయ పురస్కారాలు కూడా ఆయన అందుకున్నారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఐదున బాలు మరణించగా రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం బాలుకు పద్మ విభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. దగ్గుబాటి రామానాయుడు మూవీ మొఘల్గా ఆయన అందరికీ దగ్గరయ్యారు. ఒకే వ్యక్తి వంద చిత్రాలకు పైగా నిర్మాతగా తెరకెక్కించి ప్రపంచ రికార్డు క్రియేట్ చేశారు. దీంతో రామానాయుడు పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. పద్మభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో భారత ప్రభుత్వం సత్కరించింది. బెంగాలీలో ఆయన నిర్మించిన అసుక్ ఉత్తమ జాతీయ చలనచిత్ర పురస్కారం దక్కించుకుంది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్దెనిమిదిన క్యాన్సర్ వ్యాధితో ఆయన మరణించారు. విజయ నిర్మల తెలుగు, తమిళ, మలయాళం భాషల్లో రెండు వందలకు పైగా సినిమాల్లో నటించిన విజయ నిర్మల దర్శకురాలుగా కూడా తన ప్రతిభను చాటారు. డైరెక్టర్గా నలభై నాలుగు చిత్రాలను తెరకెక్కించి రికార్డు సెట్ చేశారు. ప్రపంచంలోనే అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన ఏకైక మహిళా దర్శకురాలిగా రెండు వేల రెండులో గిన్నిస్ బుక్లో ఆమె చోటు సంపాదించారు. పదకొండేళ్ల ప్రాయంలోనే పాండురంగ మహత్యం సినిమా ద్వారా సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మీనా చిత్రంతో దర్శకురాలిగా మెగాఫోన్ పట్టారు. సూపర్ స్టార్ కృష్ణతో ఆమె సుమారు యాభైకి పైగా సినిమాలో నటించారు. రెండు వేల పంతొమ్మిదిలో విజయ నిర్మల మరణించారు.
పి సుశీల ఆరు దశాబ్దాలకు పైగా భారతీయ సినీ పరిశ్రమలో ప్రసిద్ధురాలైన గాన కోకిల పి సుశీల పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కింది. పన్నెండు భాషల్లో అంటే తెలుగు, మలయాళ, కన్నడ, తమిళ, ఒరియా, హిందీ, సంస్కృత, సింహళ, పడుగు, తుళు, బెంగాలీ, పంజాబీ సినీ, ప్రైవేట్ పాటలన్నీ కలిపి దాదాపు ముప్పై వేల పాటలు పాడినట్లు ఒక అంచనా. అయితే గిన్నిస్ బుక్ వారు మాత్రం పంతొమ్మిది వందల అరవైల నుంచి ఆరుకు పైగా భారతీయ భాషల్లో పదిహేడు వేల ఆరు వందల తొంభై ఐదు సోలో, డ్యూయట్, కోరస్ సహకారం ఉన్న పాటలను మాత్రమే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేర్చారు. ఈ ఘనత సాధించిన ఏకైక ఫీమేల్ సింగర్గా ఈ గాన సరస్వతికి చోటు దక్కింది. దీంతో ఆమెకు గిన్నిస్ బుక్లో చోటు సంపాదించుకోగలిగింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డు ఇచ్చి గౌరవించాయి. బ్రహ్మానందం. కన్నెగంటి బ్రహ్మానందం ప్రఖ్యాత తెలుగు హాస్యనటుడిగా ఆయనకు గుర్తింపు ఉంది. ఒకే భాషలో ఏడు వందల యాభై నాలుగు చిత్రాల్లో నటించినందుకు గాను ఆయన పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేరింది. ఒకే భాషలో ఇన్ని సినిమాలు నటించిన నటులు ఇంతవరకు ఎవరూ లేరు. అయితే వాస్తవంగా బ్రహ్మానందం ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై సినిమాలకు పైగానే నటించారు. భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారాన్ని ఆయన అందుకున్నారు. ఉత్తమ హాస్యనటుడిగా ఐదు నంది పురస్కారాలు, ఒక ఫిలింఫేర్ అవార్డు దక్కించుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ కథానాయకుడిగా నటించిన అహనా పెళ్ళంట సినిమా ద్వారా బ్రహ్మానందం సినీ రంగ ప్రవేశం చేశారు.